Hi friends, good evening. నిన్నంతా ఇంట్లో చిన్న చిన్న వర్కులు చేయడం బిజీగా ఉండడం వల్ల నేను వీడియో పెట్టలేదు. మొన్న రాత్రి కూడా అర్ధరాత్రి మధ్యలో దరువులాగా నెట్ అందుకే లేకపోవడం, ఆ వీడియో అలా స్లో అయిపోయి లేటుగా వచ్చింది అర్ధరాత్రి. నిన్న చేద్దాం అనుకున్నాను కానీ ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసుకుంటూ ఉండిపోయాను. గార్డెన్ వర్క్, హోమ్ టూర్ పెడతాను కదా, రేపు పెడతాను గ్యారంటీ. రేపు మార్నింగ్ మీరు లేచేటప్పటికి హోమ్ టూర్ వీడియో అయితే వస్తుంది. ఇదేంట్రా ఇటుకల బట్టి దగ్గర ఉన్నాడు అనుకుంటున్నారేమో. మా ఊర్లో విలేజ్లో ఇక్కడ ఇటుకల బట్టి ఉంది, ఇక్కడే సొంతంగా తయారు చేస్తారు వాళ్ళు. అది నా వెనకాతలు ఉంది కదా, అక్కడే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇవి రెండు మూడు రోజులు ఎండబెట్టి మండబెట్టి దాన్ని కుండబెట్టి వేరే ఊర్లకు పంపిస్తారనమాట. పొద్దున పూట వస్తే వర్కర్స్ ఉంటారు. ఆల్రెడీ వచ్చాను కానీ పొద్దున ఎవరి కాళ్ళు బిజీగా ఉన్నారో దానితోడు ఎండ ఒకటి సురుసురులు ఆడిపోతుంది.
అన్న అక్కడ చేస్తున్నారు, రాయిపోతున్నారు అన్న.
అసలే ఎర్రగా ఉంటాం కదా మనం, చేస్తే బాగో అని చెప్పేసి ఇంకా చేయలేదు. నల్ల మసిబొగ్గులాగా అయిపోయినా ఒంటి గంటకి ఎండలో. దానివల్ల ఇదిగోండి ఓ పది ఇరవై మంది వర్క్ అయితే చేస్తున్నారు పొద్దున. మామూలుగా అడిగాను, డైలీ హైదరాబాద్లో వ్యాపారం లేదు కదా, ఎంత ఇస్తారు బెదరు ఏంటంటే రోజుకు మూడు వందలు ఇస్తారంట. ఉదయం టైం ఆరింటి కాడి నుంచి మధ్యాహ్నం ఒంటి గంట అంట, టూ టు త్రీ బ్రేక్ అంట, మళ్ళీ త్రీ నుంచి సిక్స్ వరకు అంట, మూడు వందలు ఇస్తారంట. చూస్తాను హైదరాబాద్లో వ్యాపారంగా లేకపోతే వచ్చి ఇక్కడే జాయిన్ అయిపోతే బెస్ట్ లాగా ఉంది. హ్యాపీగా ఇంటి దగ్గర ఉండి హ్యాపీగా మంచి అన్నం తినవచ్చు, టైంకి పడుకోవచ్చు. ఈ బ్రిక్స్ అన్నీ కూడా లోకల్లో ఎక్కడెక్కడే విజయవాడ, మానికొండ, ఉయ్యూరు ఈ చుట్టుపక్కల ఊర్లకు వెళ్ళి గన్నవరంలో సేల్ చేస్తారంట ఇవన్నీ.
గన్నవరం.
అది సంగతి. ఇదిగోండి మా హీరో వచ్చాడు. బాబు రవీంద్ర, నిక్కరేసుకుని ఎక్కడికి?
అలాగా ఈవినింగ్ అన్న అలా వాక్ చేయటానికి సరదాగా.
ఈవినింగ్ మంచి సుందరకాండమైన దృశ్యాలు కనబడతాయేమో నీకు.
కనబడతాయి అన్న.
పొద్దున్న ఆరింటికైనా రాత్రి కూడా ఏమైనా కనబడతాయి ఈ టైంలో?
నైట్ కూడా అన్న.
ఆహా. మొన్నటి చెరువైపు వీడియో తీద్దామని అటు వెళ్ళా.
ఓకే అన్న.
సరే కదని వెళ్తుంటే మధ్యలో కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు కనపడ్డాయి.
ఆ,
ఇక బాగోదని చెప్పి ఇటు పక్క తిరిగి మళ్ళీ అటు నుంచి తిరిగి వెళ్ళిపోయాను.
ఉమ్.
అది సంగతి. నువ్వు అందుకనే వస్తున్నావు ఏంటి?
లేదన్న.
నిక్కరోటి వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా అని కదా.
అవునన్నా.
ఆరేసుకుంటానికి ఈజీ, పరేయడానికి ఈజీగా ఉంటుంది కదా.
అవునన్నా.
అదే
ఎవరన్నా వచ్చినా కానీ బాగుంటుందిలే గబుక్కుని వెళ్ళిపోవడానికి.
అదే అదే అందరూ చూస్తున్నారు. మీ ఇంటి వాళ్ళకి కూడా వెళ్తుంది వీడియో, కంగారు అడకు. అక్కడ ఎవరో హైదరాబాద్లో ఉన్నారన్నో వాళ్ళు కూడా చూస్తారేమో, జాగ్రత్త. అది సంగతి. ఇంకేంటి సంగతులు?
చెప్పాలన్నా.
ఎటు వెళ్దాం? తీర్థానికి వెళ్దామా? అయిపోయిందా ఉయ్యూరులో తీర్థం?
ఉండిద్ది అన్న, వెళ్దాం అనుకుంటే వెళ్ళొచ్చు అన్న.
నైట్ వెళ్ళిపోదామా?
ఆ,
ఓకే. డ్యాన్సులు అవి ఉంటాయా మంచిగా?
ఉంటాయి అన్న.
ఇదో ఈ బొడ్డోడు చూడండి ఫ్రెండ్స్, వీడు ఉన్నాడు కదా, ఈ సిత్తిరి పురుగ్గాడు ఎప్పుడు ఆ చేలగట్లు అంట తుప్పల్లో తిరుగుతూ ఉంటాడు. అడుగు అడుగు
రారా.
ఏమవుతుంది ఎల్రా, నువ్వు ఎట్ట రీల్స్ చేస్తావు కదా.
అడుగు అడుగు ఆడే
అలా రే
చెరుకంత లేడు, చెరుగ్గడ తింటున్నాడు ఆడు. ఏమనంటే పారిపోతాడు. ఇదో వీడు ఏం చేస్తాడంటే దానిమ్మకాయలన్నీ తీసి ఆ గుజ్జులో సిరంజెట్టి ఆ సిరంజిలోది లాగి ఆవు గొద్దంట గేదె గొద్దంట పొడుస్తూ ఉంటాడు. పోనీ వాళ్ళు ఊరుకుంటారా ఓనర్లు అంటే ఈయన కట్టేసి రెండు రోజులు డ్రాయర్ ఇప్ప తీసి ఆ పచ్చిమిరకాయకి ఏదో అంటించారంట ఒక రోజు అంతా. ఇదో ఈడే, ఇదో ఈడే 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 ఇదో ట్రాక్టర్ మీద జనాలు వెళ్తున్నారు, ఓట్లు వేయడానికి అనుకున్నారు. వాళ్ళ పని బాగుంది హ్యాపీగా. ఇంకా ఎలక్షన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి పొద్దున్నే పనిలోకి వెళ్ళిపోయి సాయంత్రం ఈ టైంకి ఇంటికి వెళ్ళిపోయి తలకో క్వార్టరో లేకపోతే రెండు లీటర్లు కళ్ళు తాగేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు.
కళ్ళు.
మనమేమో ఇక్కడికి వచ్చాక no Thums Up, no drinks, all bandh high. మళ్ళీ హైదరాబాద్ రావాలి, మళ్ళీ అటక మీద ఇవన్నీ దింపాలి. వచ్చాడు ఇది ఈడ బుడ్డ పురుగు గడి గట్టి పట్టుకున్నాడు. ఒకసారి గట్టి పట్టుకో బెదరు, గట్టి గట్టి పట్టు, గట్టి పట్టు, ఆగరా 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 రే, మరి నీది అంత హీరో ఫేస్ కాదులేరా.
అరే ఏమవుతురా అటు చూడరా వీడు.
ఇది ఈడే ఆవుల కొద్దంట గేదెల కొద్దంట ఇంజక్షన్ పొడుస్తారంట ఈడు. ఒకసారి బాగా చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఈడే ఎందుకురా అలా చేస్తావు?
సరిగ్గా ఉండు.
మా మామూలుగానా
గుద్దలంటే బాగా ఇష్టమైందిరా. ఎందుకు అలా చె- చెప్పరా.
కాదు, మామూలుగా చే చేస్తావు అలాగా సరదా అంటే డాక్టర్ అవ్వాలనా ఏంటి?
గుద్దలంటే ఇష్టమా?
చెప్పరా రే, అరే రీల్స్ చేస్తావుగా చెప్పు.
కాదు డాక్టర్ అవ్వాలనా?
కాదు, సరదాగా.
మామూలు గేదె ఎగిరితే ఎలా ఉంటుందనా?
ఆ, అంతే.
అంతేనా? ఆవో గేదె ఎగిరితే అంటే ఎలా ఉంటుందని చేస్తూ ఉంటా.
అంతే.
Okay okay.
అరే అది ఈత కొద్ది ఎలా ఉంటుందంట అంటే
ఏడు ఈరోజు బోనీ అయిందా లేదా? ఇంకా ఒకదానికని చేసావా లేదా?
చెప్పరా.
అవలేదా?
రెండు చేశానని చెప్పరా, రెండు చేశానని చెప్పాలి.
మానేసావా? ఏ గేరు కొద్ది గట్టిగా అయిపోతుందా ఏంటి? ఇలా రా, అటు పారిపోతాను నువ్వు, ఎటు పారిపోయిన తీస్తాను నేను. ఇదో మా ఊర్లో గుంటల్లో సిత్రి పురుగు ఈడేయండి, చూశారు కదా, ఆకుపచ్చ టీషర్ట్ వేసుకుని అది ఏ గేదె వస్తుందా ఏ వస్తుందా అని చూస్తూ ఉంటాడు అలాగా.
అరే అదే లాలం కొడితే అన్న బ్రిక్స్ చేరుతున్నారు కాలం కొడితే.
ఓకే వాస్, మళ్ళీ వీడియో టైం ఎక్కువ ఉంటే మళ్ళీ జీబీ లాగట్లేదు, ఏ వైఫై సెంటర్లోనే ఎక్కడో దూరాలు వెళ్ళి నెట్ ఎక్కడ ఉందో అని మొన్న కూడా అలాగే ఇబ్బంది పెట్టేసింది. ఓకే వాస్ బెదరు, ఏం పని చేస్తావు నువ్వు? మర్చిపోయి నీ గురించి చెప్పలేదు.
ఏసీ వర్క్ అన్న.
ఏసీ వర్కా?
అవునన్నా, చల్లగానే ఉంటుంది అన్న.
చల్లగా ఉంటుందా? వర్క్ కూడా అలాగే ఉంటుందా? ఏ వర్క్?
ఏసీ వర్క్ అన్న,
అదే వర్క్ కూడా నీకు చల్లగానే ఉంటుందా?
చల్లగానే ఉంటుంది.
Okay okay. First అంటే మామూలు డైరెక్ట్ నువ్వే వర్క్ టెక్నీషియనేనా?
టెక్నీషియన్ అన్న.
Very good.
Technician విజయ్ అన్న.
ఏం పేరు నీ పేరు మర్చిపోను? విజయ్. ఓకే. ఉంగుటూరు తరిగొప్పల ఎవరు దౌడిగేది వచ్చింది అనుకున్నా, ఎవరు?
ఈతగాడే అన్న.
ఏం గెత్తండి ఇది? ఏరు బాబు ఒక్కసారి అరుపు వినిపించు.
అన్న బాబు.
ఏదేది ఆహా, ఒక్కసారి ఆ విచిత్రమైన అరుపు మళ్ళీ వినిపించు. ఏంటిది అది? మళ్ళీ రాత్రిపూటగా నేను ఊర్లోకి ఏదో వింత జీవి వచ్చిందని పారిపోతారు జనాలు. భలే డిఫరెంట్గా అరుస్తున్నాడు బెదరు కదా వ్యూవర్స్. ఓకే వ్యూవర్స్, బాయ్. మంచిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక రెండు మూడు రోజులు ఉంటాను ఇక్కడ ఫైనల్గా. ఇంకా మంచి మంచి వీడియోలు చేయమని పెట్టారు. కాన్సెప్ట్ ఏం దొరకట్లేదు, చూసి చేస్తాను. షార్ట్స్ అవి పెడుతున్నాను.
ఏ ఆ కట్ట మీద బాగానే రా, వెళ్ళి కళ్ళు వేసుకుందాం శుభ్రంగా రెండు మాటలు.
కళ్ళు తాగుతావా? ఏం తాగుతావు బెదరు?
కళ్ళు కళ్ళు
కట్ట మీదకి వెళ్ళి ఒకసారి అరవా మా వ్యూవర్స్ కోసం ఒకసారి.
అమ్మో
ఇదేదో ఇదేదో నా కోసం ఒక్కసారి.
అరవై అరవై.
వద్దునా
మామూలుగా బాగుంది, మంచిగా అరిసావు, అదేదో డిఫరెంట్ టోన్లో ఉంది అందులో.
వద్దు బాబు, నువ్వు వద్దురా బాబు అని పదన్నా వెళ్ళి కళ్ళు వేసుకుందాం శుభ్రంగా.
ఏది అరు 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 ఎలాగ ఎలాగ అదే ఎలాగా ఇది అందరూ చూస్తున్నారు ఒకసారి అని వ్యూవర్స్ అందరూ.
ఎవరు వస్తున్నారు?
అరు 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 ఒకసారి అరు మామూలు కామెడీగా.
వెళ్ళరన్నా అటు వెళ్ళి కళ్ళు వేసుకుంటే అక్కడ ఎవరు వచ్చినారా?
ఓకే వ్యూవర్స్, వీడియో కంటిన్యూ అవుతుంది. ఆడికి వెళ్ళాక మనోడితో ఈరోజు అరిపిస్తాను guarantee.
ఒరిగడ్డ అవుతుంది చూడు.
Bye bye, please subscribe Nandu talks.
ఆ Auto కుర్రాడు బాగా తోలుతాడు, ఈ ఆటో కుర్రాడు బాగా తోలుతాడు.
గడ్డి మోపు వెళ్ళిపోతుంది. Okay viewers, bye. Thank you thank you. మంచిగా కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మంచి వీడియో చేస్తాను, షార్ట్స్ కూడా పెడతాను. బాయ్. అరువు బెదరు,
బాయ్.
నువ్వు అరుస్తావని చూస్తున్నారు వాళ్ళు కూడా పాపం. ఎలాగా తేపేవా అరిసేవా?
ఏంటి
తేపితేనే ఎలా ఉందంటే అరితే ఎలా ఉంటుంది. ఒకసారి అరు, ఇందరు అరిసేవు కదా, అరవాలా
ఊరికమ్మ నేను సాయంత్రం అర్థంలే.
ఒకసారి. సూడిగేది డెలివరీ టైంకి అరుస్తుంది కదా, అలా గావుకే ఎక్కువైందట, బాగుంది అందుకని ఒక్కసారి.
నేను బాబు.
అరవట్లేదంటే డెలివరీ టైంకి అరుస్తాడు, కంగారు అడగండి. మళ్ళీ చేద్దాం మనోడితో వీడు. ఎలాగున్నాడు చూడండి, సేమ్ ఆ గడ్డం అది. Okay viewers, bye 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 bye. మనోడితో అర్పించే వీడియో అయితే గ్యారంటీ చేస్తాను, don't worry.